చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. కానీ RGV గారు ఈ సినిమాలో ఉంటారు మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది చాలా పెద్ద సూపర్ గా ఉంది. ఈ రోజు ఐమాక్స్ లో రెండు హ్యాపీనెస్ విషయాలంటే ఒకటి వచ్చి PRABHAS అన్న వాళ్ళ మదర్ రావడం, అలాగే BUJJI ఆ చాలా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు. ఈ సినిమా టికెట్లు దొరకడం వాళ్ళందరూ కూడా ఇక్కడ డిసప్పాయింట్ కాకుండా BUJJI తోటి ఫోటోస్ దిగడం, రీల్స్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఈ సినిమాలో మైనస్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
అంటే చాలా మంది
సినిమాలో మైనస్ పాయింట్స్ అంటే ఇంతమంది క్రౌడ్ లో సినిమా చూడలేకపోతున్నా, ఎంజాయ్ చేయలేకపోతున్నాం. మళ్ళీ చూడాలని సినిమా కోసం వెళ్ళాలి అసలు.
అంటే PRABHAS దుల్కర్ సల్మాన్ మోసం చేశారు అనుకుంటున్నారు.
అలాగే సినిమా చెప్తా, నా స్టోరీ కూడా చెప్తా, మొత్తం చెప్తే ఇంకా నువ్వు సినిమా టికెట్ కూడా ఆయన టికెట్ దొరకలే కానీ సినిమా చాలా బాగుంది అన్న.
అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్
అదే అసలు సినిమాకి ఇంకో లెవెల్. ఇప్పుడు PRABHAS అన్న, అలాగే ఆ, బ్రహ్మానందం గారు, అలాగే RGV గారు, వీళ్ళందరూ ఎలాగున్నారు, అలాగే కమల్ హాసన్ గారి క్యారెక్టర్ కానీ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ అంటే సినిమాకి నెక్స్ట్ లెవెల్. అంటే ఆయన ఇంకో main important role.
Ten out of ఎన్ని సార్ మీరు మార్కులు?
టెన్ ఆఫ్ టెన్ కాదు కానీ తెలుగు ఇండస్ట్రీలో కల్కి మూవీకి రికార్డులు బ్రేక్ కానీ రేటింగ్ ఇచ్చే మొగ్గులు ఇంకా ముట్టలేదు అనుకుంటాను.
ఆ రేంజ్ లో ఉంది.
మెయిన్లీ హీరోయిన్ ఎవరు? దిశా పటాని, దీపికా పదుకొనే?
ప్రతి ఒక్క క్యారెక్టర్ బాగుంది అన్న. ఇప్పుడు మెయిన్ ఎవరు, ఇప్పుడు ఇద్దరు క్యారెక్టర్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే నాకైతే గ్లామర్ కాబట్టి దీపికా పడుకుని అయితే బాగా కనెక్ట్ అయిపోతుంది.
దిశా పటాని క్రికెట్ ఎవరా?
అంటే కనెక్ట్ అవుతుంది కానీ ఇప్పుడు అయితే ఆ ఉన్న ఇప్పుడు బెంచ్ కారు నాకైతే నాకు ఆమె కాదు, నాకు దీపికా పడుకుని బాగా ఇష్టం.
యాక్చువల్లీ గ్లామర్ రోల్ ఉండేదే దిశా పటాని కదా బ్రో. ఆ రణవీర్ సింగ్ చెప్పినారే.
చెప్పినా మా అన్నయ్య కదా, అన్నయ్య అట్లా.
ఏం డైలాగ్ చెప్పాలి సినిమాలో నీకు నచ్చింది?
ఇంకా సినిమాలో డైలాగులు, పులిహోర, పత్యాపారం అన్ని చెప్తారు. సినిమా బాగుందా అంటుంటే సినిమా గురించి చెప్పండి. మీరు ఇలానే ఇలాంటి క్వశ్చన్ అడుగుతాయా?
అది కాదు, ఇప్పుడు హాలీవుడ్ తో పోలుస్తున్నారు కదా,
అరే నా రూమ్ రెంట్ ఇచ్చి ఇచ్చి వెళ్ళిపోవచ్చు కదరా అని అంటాడు PRABHAS అన్న. ఆయన బ్రహ్మానందం
నువ్వు ఆ డైలాగ్ వచ్చానుకో ఫ్యాన్స్ కొడతారు. అలాంటి డైలాగ్ నువ్వు చెప్పొద్దు.
వెహికల్ చిట్టి
నాకు BUJJI గురించి అయితే చాలా క్లియర్ గా ఉందండి. సినిమా మొత్తంలో ఒక లెవెల్ అంటే BUJJIకి PRABHAS అన్న క్యారెక్టర్ కి ఆ BUJJI అన్న క్యారెక్టర్ చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు బ్రదర్.
ఇప్పుడు సినిమాని హాలీవుడ్ లెవెల్ అంటున్నారు ప్రతి ఒక్కరు.
హాలీవుడ్ ని మించిపోయింది భయ్యా, హాలీవుడ్ ని మించిపోయింది.
అన్న ఒకటే మాట చెప్పాలంటే ఇంకో కమలాసన్ గారిది
అలా ఉంటది. నువ్వు చూడు చూడు.
చూడ వాయమ్మ భయపెడుతున్నారు మీరు నన్ను.
ఏ విధంగా చూపించారు NAGSHWIN గారు? అంటే
నిజంగా నాకైతే డైరెక్షన్ చాలా బాగా నచ్చింది భయ్యా, సూపర్. నిజంగా ఎవరు ఊహించని తీరుగా తీయడం అనేది సినిమా తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు అయితే రావు, చాలా తక్కువ. నిజంగా ఇలాంటి సినిమా తీయాలంటే rajamouli గారు అనుకుంటాం, కానీ rajamouli మించిపోయింది మనోడు డైరెక్టర్.
సో
అల్టిమేట్
విఎఫ్ఎక్స్
ఎవ్రీథింగ్ చాలా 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 బాగుంది.
అంటే నాసిరకంగా లేవంటారు.
నాశనంగా కాదు బ్రదర్, ఇట్లా రా, నువ్వు ఇలా రా, నీకు ఎందుకు ఎలా
అంటే ఇప్పుడు విని వినేది తప్పని చెప్తాం.
చెప్పు.
ఈ మధ్యకాలంలో చాలా సినిమాల్లో నాసిరకమైన గ్రాఫిక్స్ చూస్తున్నాం. ఉదాహరణకు ఆచార్య తీసుకున్నాం, అందులో మన చిరంజీవిని ఎట్లా చూపించారో మీరు చూశారు.
అక్కడ వాళ్ళు పిలుస్తుంటాడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
ఆ, ఆ, మీరు చెప్పాలి, మీరు ఈ మాట చెప్పాలి నాకు, ఈ దీనికి సమాధానం చెప్పాలి.
ఏంటిది
అదే గ్రాఫిక్స్ పర్ఫెక్ట్ గా ఉందా, ఎక్కడైనా తేడా కొట్టిందా?
అసలు లేదు బ్రదర్, చాలా బాగుంది. ఏంటి చెప్పులతో కొట్టాలి మిమ్మల్ని.
ఒక ఫైవ్ మినిట్స్ లో
మీరు అందరూ ఏ చేస్తామే అంటే రొటీన్ గా ఎక్కడా లేదండి.
కామన్ గా ఉంది, రొటీన్ గా ఉంది.
సినిమా చాలా బాగుంది. ఇంటర్వెల్ బిఫోర్ ఒక లెవెల్ ఉంటే ఇంటర్వెల్ ఆఫ్టర్ ఒక లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు. సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్, అందులో ఎలాంటి డౌట్ లేదు. ప్రతి ఒక్కరు మంచిగా వెళ్ళి హ్యాపీగా సినిమా చూడండి. టికెట్లు అయితే దొరికే చాలా మంది ట్రై చేయండి, బాగా ట్రై చేయండి. ఒకవేళ టికెట్లు దొరకకుండా డిసప్పాయింట్ అయితే కాకండి. అక్కడ BUJJI ఉంటుంది, BUJJIతో ఫోటోలు దిగండి. సూపర్ గా.
Right bro, thank you.